అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ డీడీపై తక్షణమే విచారణ జరిపి సస్పెండ్ చేయాలని చెప్పేసి ఇవాళ All India Student Bloc AISB ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురం నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం ఎదుట ఈరోజు ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం.
ఎవరయ్యా మాట్లాడేది?
మరి ఎవరైతే బీసీ వెల్ఫేర్ డీడీ గారు ఉన్నారో, డీడీ గారు అనేక నేపథ్యంలో అవినీతికి అక్రమాలకి పాల్పడ్డారని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇవాళ ఎందుకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నామంటే, మరి ఆమె అనేక సందర్భాల్లో ఉత్సవాల పేరుతో ఏవైతే వాల్మీకి ఉత్సవాలు జరిగాయో ఆ ఉత్సవాల పేరుతో దాదాపుగా 10 లక్షల రూపాయల వరకు అవినీతికి పాల్పడిందని చెప్పేసి ఇవాళ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వివిధ జిల్లాలో ఏదైతే పనిచేసినటువంటి ఎవరైతే బీసీ వెల్ఫేర్ డీడీ గారు ఉన్నారో అక్కడ కూడా వివిధ జిల్లాల్లో కూడా అవినీతికి అక్రమాలకి పాల్పడ్డారని చెప్పేసి స్పష్టంగా ఎవరైతే బీసీ వెల్ఫేర్ డీడీకి సంబంధించినటువంటి ఎవరైతే ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు ఉన్నారో ఆయన కూడా ఒక ఎంక్వైరీ వేయడం జరిగింది. ఇవాళ ఏవైతే ఎంక్వైరీలు ఉన్నారో ఖచ్చితంగా ఆమె పైన విచారణ జరపాలా, ఆమె అవినీతి చేసింది, ఖచ్చితంగా విచారణ జరిపి ఆమెను సస్పెండ్ చేయండి అని చెప్పేసి ఈ ఆర్డర్లో ఉన్నప్పటికీ కూడా మరి ఇవాళ ఎవరైతే విచారణ చేసేటువంటి అధికారులు ఇవాళ పైసలు కమ్మడిపోయి కేవలం ఆమె మీద ప్రేమతో అభిమానంతో ఇవాళ ఆమె పైన వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే మంత్రి సవితమ్మ గారు తక్షణమే ఈ విషయంలో జోక్యం చేసుకోవాలా, జోక్యం చేసుకొని అవినీతి అధికారి ఎవరైతే ఉన్నారో అవినీతి అధికారిని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా పుష్ప కొటారి గారు ఎవరైతే బీసీ వెల్ఫేర్ ఉన్నారో ఆమె పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇవాళ బీసీ వెల్ఫేర్ డీడీ గారు ఒక నలుగురు వ్యక్తుల్ని వారిదిగా పెట్టుకొని ఈరోజు అనంతపురం జిల్లాలో అవినీతికి అక్రమాలకి పాల్పడుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే వార్డెన్గా ఉన్నటువంటి మస్తార్ గారు కావచ్చు, అదే కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఇద్దరు మహిళల్ని ఏర్పాటు చేసుకొని ఇవాళ అక్రమాలే ధ్యేయంగా ఈరోజు పనిచేస్తున్నటువంటి బీసీ వెల్ఫేర్ డీడీని తక్షణమే విచారణ జరిపి తక్షణమే విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.